జబర్దస్త్ కామెడీ షో చాలా మందికి లైఫ్ ఇచ్చింది. అందులో ఒకరు kevvukarthik. మొదట్లో మిమిక్రీ ఆర్టిస్ట్గా కెరియర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత జబర్దస్త్ షోకి కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చి కామెడీ టైమింగ్తో టీమ్ లీడర్ స్థాయి వరకు అంచెలంచెలుగా ఎదిగారు. జబర్దస్త్ కామెడీ షో ద్వారా మంచి గుర్తింపుని తెచ్చుకున్న కమెడియన్స్లో kevvukarthik కూడా ఒకరు. అయితే kevvukarthik ప్రస్తుతం ఈవెంట్స్ ప్రోగ్రామ్స్తో కెరియర్లో బాగా బిజీగా ఉన్నారు. అయితే kevvukarthik ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తన అమ్మగారు గత ఐదు సంవత్సరాలుగా క్యాన్సర్తో పోరాడుతూ నిన్న నైట్ మరణించినట్లు ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ అందరికీ తెలియజేశారు kevvukarthik. అమ్మ గత ఐదు సంవత్సరాల రెండు నెలల నుంచి క్యాన్సరే భయపడే విధంగా క్యాన్సర్పై అల్లుపెరగని పోరాటం చేశావు. నీ జీవితం అంతా యుద్ధమే. మమ్మల్ని కన్నావు. నాన్నకి తోడుగా కుటుంబాన్ని కష్ట పరిస్థితుల్లో కూడా కంటికి రెప్పలా కాపాడావు. అమ్మ, ఈ ఐదు సంవత్సరాల నుండి ఎలా ఒంటరిగా పోరాడాలని నువ్వు నేర్పావు. నీ ఆత్మస్థైర్యం నాలో ధైర్యాన్ని నింపింది. అన్నీ నేర్పావు, కానీ నువ్వు లేకుండా ఎలా బ్రతకాలో నేర్పించలేదు. ఎందుకు అమ్మా? మా అమ్మ కోసం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మా అమ్మకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్ అందరికీ నా పాదాభివందనం అంటూ ఈ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. kevvukarthik గారి అమ్మగారి మరణంతో kevvukarthik ఫ్యాన్స్ అందరూ తన అమ్మగారు ఎక్కడున్నా శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు.